హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో కాకరకాయ ఉల్లికారం చేసి చూపిస్తానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ వేసుకుని మిక్సీ పట్టి తెచ్చుకోవాలండి. చూడండి, కాకరకాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను, ఉల్లికారం వేసుకున్నాను. మరో పక్కనే స్టవ్ వెలిగించి బాండి పెట్టి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా వేయించుకోవాలండి. కొద్దిగా పసుపు, మనం ముక్కలు కోసి పెట్టుకున్నప్పుడైనా వేసుకోవచ్చు పసుపు. కొద్దిగా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే మగ్గుతాయి కాకరకాయ ముక్కలు. మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలి వీటిని. మూత ఏం పెట్టవసరం లేదండి. చూడండి, ఇలా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం నూరు పెట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ఎక్కువ తిప్పుకోకూడదు, కొద్దిగా కచ్చామెచ్చ తిప్పుకోవాలి. సాల్ట్ ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఈ ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఐలో పెట్టి వేయించుకోవచ్చండి. కాకరకాయ ఉల్లికారం చాలా బాగుంటుంది ఇది. ఇందులో ఎల్లుల్లిపాయలు గట్రా ఏమీ అవసరం లేదండి, ఇలాగే బాగుంటుంది. అంటే ఉల్లిపాయతో చేసాం కాబట్టి ఉల్లికారం లాగా. నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.